ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే కొన్ని వస్తువులను ఖచ్చితంగా చూడాలని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే పొరపాటును కూడా కొన్ని వస్తువులను చూడకూడదు. ఉదయం నిద్రలేవగానే ఏ వస్తువులు చూస్తే అదృష్టం కలుగుతుంది, అలాగే ఏ వస్తువులు చూస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామందికి తెల్లవారుజామునే మెలకువ వస్తుంది. మరీ ముఖ్యంగా ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్యలో ఎవరైతే మెలకువ వస్తుందో అలాంటి వారిపై దేవతల ఆశీర్వాదం ఉంటుందని, బ్రహ్మముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి ప్రతిరోజూ బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే ఉదయం నిద్రలేవగానే ముందుగా మన అరచేతులని చూసుకోవాలి. అరచేతులను కళ్లకు అద్దుకొని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ప్రతిరోజూ ఇలా చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని, లక్ష్మీ కటాక్షం సంపూర్ణము లభిస్తుందని నమ్మకం. ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేవాలి. ఆడవాళ్లు సూర్యుడు వచ్చాక నిద్రలేస్తే నూలున్నంత సమస్యలతో నిండిపోతుంది. ఆడవారు నిద్రలేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్లకూడదు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. తద్వారా ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఆడవారు నిద్రలేవగానే ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఈ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. బొత్తులేని స్త్రీలను అలాగే జుట్టు విరిపోసుకున్న ఆడవారిని ఉదయం నిద్రలేవగానే చూడకూడదు. తద్వారా మీ జాతకంలో దురదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే లక్ష్మీదేవి ఫోటోలు చూడాలి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత కాబట్టి ప్రతిరోజూ లక్ష్మీదేవి ఫోటోలు చూస్తే మీకు ఐశ్వర్యప్రాప్తి కలిగి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది, కలుగుతుంది. తులసి మొక్కలు 33 కోట్ల దేవతలు నివసిస్తారు కాబట్టి ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఆయుష్షు పెరుగుతుంది. మన హిందూ ధర్మంలో కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్రలేవగానే ముందుగా కర్పూరాన్ని చూస్తే లక్ష్మీ అని అనుగ్రహం సులభంగా లభిస్తుందని నమ్మకం. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే ఎరుపు రంగు శుభానికి గుర్తు కాబట్టి ఉదయం నిద్రలేవగానే కుంకుమ చూస్తే మీ ఇంటికున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి సంపద కూడా క్రమక్రమంగా పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆడవారు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ మంగళసూత్రాన్ని చూసి కళ్లకు అద్దుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ సౌభాగ్యం నిలుస్తుంది. మీ భర్తకు అలాగే మీ పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే సూర్యుడు చూడాలి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మనలో చాలామంది ఉదయం నిద్రలేవగానే వెంటనే అద్దంలో ముఖం చూసుకుంటారు. మీకు కూడా ఈ అలవాటు ఉంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఎందుకంటే ఉదయం నిద్రలేవగానే అద్దంలో ముఖం చూసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది. కాబట్టి ఉదయం స్నానం చేసిన తర్వాతే అద్దంలో ముఖం చూసుకొని తలదువ్వుకోవాలి.
అలాగే చాలామంది ఆడవాళ్లు ఉదయం నిద్రలేవగానే ముందుగా వంటగదిలోకి వెళ్లి సింకులో ఉన్న ఎంగిలి పాత్రను శుభ్రం చేస్తారు. కాని పొరపాటును కూడా ఇలా చేయకూడదు. దీనివల్ల నీకు దరిద్రం వెంటాడుతుంది. ఎర్ర గులాబీ పూలను అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఉదయాన్నే గులాబీ పువ్వులను చూస్తే అదృష్టంతో పాటు విపరీతమైన ఐశ్వర్యం కూడా కలిసివస్తుంది. మన హిందూ ధర్మంలో బంగారాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఉదయం నిద్రలేవగానే బంగారం చూస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా అవుతుంది. అలాగే మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి ప్రవేశద్వారంగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే ఇంటి గుమ్మాన్ని చూస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి మీ ఇంటికి సిరిసంపదలను తీసుకువస్తుందట. అలాగే ఉదయం నిద్రలేవగానే మంచంపై నుండి కాలు కింద పెట్టేటప్పుడు భూమాతకు నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజూ భూమాతకు నమస్కారం చేస్తే కాలు కింద పెడితే మీ జీవితంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు గోమాత ఎదురొస్తే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఉదయం నిద్రలేవగానే ముందుగా ముఖాన్ని శుభ్రం చేసుకుని ఈ వంటింట్లోకి అడుగుపెట్టి పాలు లేదా పెరుగును చూస్తే విపరీతమైన అదృష్టం కలిసివస్తుంది. ఇక ఉదయం నిద్రలేవగాని ఎట్టి పరిస్థితిలోనూ నలుపు రంగు వస్తువులను చూడకూడదు. నలుపు వశీకరణంగా భావిస్తారు కాబట్టి ఉదయాన్నే నలుపు రంగు చూస్తే మీకు కీడు సంభవిస్తుంది. కొబ్బరికాయలు త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఉదయాన్నే కొబ్బరికాయ చూస్తే డబ్బు పరంగా బాగా కలిసివస్తుందని, మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని వేద పండితులు వివరిస్తున్నారు. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే దేవుని మంత్రాలు, గుడిగంటలు మోగడం ఇలాంటివి వినిపిస్తే మీ జీవితంలో ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. అలాగే ఉదయం నిద్రలేవగానే ఎట్టి పరిస్థితిలోనూ ఎదుటివాళ్ల పాదాలను చూడకూడదు. అలా చేస్తే వారికున్న దురదృష్టం మొత్తం మనకు చుట్టుకుంటుందట. అలాగే ఉదయం బయటకు రాగానే ఏదైనా తెల్లటి పక్షి కనిపిస్తే మీరు ఏదో ఒక మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే చాలామంది పిల్లలు పెంపుడు జంతువులు ఉంటాయి. అయితే ఉదయాన్నే ఎట్టి పరిస్థితిలోనూ జంతువులను చూడకూడదు. దీనివల్ల మీ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ఇక చదువుకునే విద్యార్థులు ఉదయం నిద్రలేవగానే గాయత్రీ మంత్రాన్ని చదివితే విద్యలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీ భవిష్యత్తులో కూడా ఉన్న స్థాయికి ఎదుగుతారు. అలాగే ఉదయం నిద్రలేవగానే నెమలిపీకలు, తామరపువ్వు పచ్చని ప్రకృతిని చూస్తే ఆ రోజంతా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రకృతి చిత్రపటాలను మీ బెడ్రూంలో పెట్టుకోండి. ఉదయాన్నే నెమలిపీకలు చూస్తే మీ కుటుంబంలో కలహాలు ఏర్పాటుకు సుఖసంతోషాలు ఏర్పడుతాయి. మీ పూజగదిలో పెట్టుకుంటే మీ ఇంటికున్న డబ్బు సమస్యలని వెంటనే తీరిపోతాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే దుప్పట్లను మడతపెట్టాలి. లేదంటే మీ ఇంట్లోకి దరిద్రదేవత అడుగుపెడుతుంది. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత ఓం నమఃశివాయ అని మంత్రాన్ని చదవండి. శివ పంచాక్షరీ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజూ ఉదయాన్నే ఈ మంత్రాన్ని చదివితే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఆడవారు ఉదయం స్నానం చేసే ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. ప్రతిరోజూ ఈ నియమాన్ని పాటిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్లిపోతాయి. మీ కుటుంబంలో సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మనలో చాలామంది ఉదయం నిద్రలేవగానే ఇంట్లో ఉన్న గడియారాన్ని చూస్తారు.
టైం ఎంత అయ్యిందో తెలుసుకోవడం కోసం ముందుగా గడియారాన్ని చూస్తారు. అయితే విరిగిన గడియారాలను లేదా ఆగిపోయిన గడియారాలను ఉదయాన్నే చూడకూడదు. దీనివల్ల మీకు చెడు జరుగుతుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే మన నీడను చూడకూడదు. ఉదయాన్నే మన నీడలు చూస్తే ఆ రోజంతా మన మనసులో ఆటంకాలు ఏర్పడతాయట. అలాగే కత్తులు, కత్తిపీటలు, కత్తెర్లు ఇలాంటి పదునైన వస్తువులను కూడా ఉదయాన్నే చూడకూడదు. ఉదయాన్నే ఈ వస్తువులు చూస్తే మీ మనసును చెడు ఆలోచనలు మొదలవుతాయి. ఉదయం స్నానం చేసిన తర్వాత మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోండి. ప్రతిరోజూ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే ఆ రోజంతా మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే దీపారాధన చేయడం అలవాటు చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజూ దీపారాధన చేసుకుంటారో అలాంటి ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. అలాగే మనలో చాలామంది ఇంటి గుమ్మానికి దిష్టి యంత్రాలను పట్టుకుంటారు. అయితే ఉదయం నిద్రలేవగానే ఇంటి గుమ్మానికి కట్టిన దిష్టి యంత్రాలను, ఇంట్లో ఉన్న పాత వస్తువులు, అలాగే పగిలిన వస్తువులను ఉదయాన్నే చూడకూడదు. ఇది దురదృష్టాన్ని పెంచుతుంది. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.